ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి తోక ఛానళ్ళు, బోకర్ ఛానల్స్ అన్నీ కూడా ఒకటే దృష్టి, కూటమి విడిపోవాలి, కూటమి విచ్ఛిన్నమవ్వాలి, కూటమి ఎవరి దారిన వాడు వెళ్ళిపోవాలి, వీళ్ళందరూ విడిపోతేనే మా అన్న గెలుస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అనే ఒక ఆశ. ఆ ఆశను మొదలు పెట్టుకొని పొద్దున్న దగ్గర నుంచి ఆ బ్రోకర్ సాయి గాడు, ఈ YNR గాడు ఒకటే వీడియోలు, pawankalyan ఇమేజ్ పెరుగుతుంది, pawankalyan గ్రాఫ్ పెరిగిపోతుంది, టీడీపీలో అసూయ పెరుగుతుంది, టీడీపీ వాళ్ళు భయపడుతున్నాడు అని చెప్పేసి ఒకదానికొకటి ఒకదానికొకటి ఒకటే అంటే పవన్ని పైకి లేపుతూ చంద్రబాబు నాయుడు డౌన్ చేయడం ద్వారా కూటమిని స్విచ్ రేపొచ్చని చెప్పేటువంటి ఒక ఆలోచన. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో అబ్బా పై నుంచి కింద దాకా ఇదే సిద్ధాంతం, ఇదే ఇంప్లిమెంట్ చేస్తుంటారా. కాకపోతే ఆ పాత చింతకాయ పచ్చడిని పక్కన పెట్టి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి. ఇలా YNR మాట్లాడుతాడు, ఏం మాట్లాడుతున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెడ్లున్నారు, జనసేన కంటే కాపులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఓట్ బ్యాంకింగ్ ఏముంది అని చెప్పేసి లోకేష్ అంతర్మదనం పడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంతర్మదనం పడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒక చిన్న మాట చెప్పాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ జెండాకి బీసీలు అండగా ఉన్నారు. బీసీలు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండాని, దానిలో జెండాలో నూలు పోగులు కానీ పీకే మగాడు మొనగాడు ఇంకా పుట్టలేదు. ఇది మాత్రం వాస్తవ విషయం. సరే, కూటమి విచ్ఛిన్నమయ్యే ఇండివిజువల్గా పోటీ చేసినా ఇంకో రకంగా పోటీ చేసినా 2019లో తెలుగుదేశం పార్టీ యొక్క ఓట్ బ్యాంకింగ్ షేర్ 39.5% ఓట్ బ్యాంకింగ్ share ఉంది. కాబట్టి ఇట్లాంటి చెత్త రాజకీయాలు, ఇలాంటి చేతగాని మాటలు, ఇలాంటి చవట మాటలు, ఇలాంటి చప్పటి మాటలు మాట్లాడే కంటే అరే మీరు ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రశ్నించండి. వాళ్ళకి తెలీదా ఎప్పుడు కలిసి ఉండాలో, ఎప్పుడు విడిపోవాలో, ఎప్పుడు పొలిటికల్గా స్టెప్ వేసుకోవాలో వాళ్ళకి తెలీదా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెడ్లున్నారు ఒప్పుకుందాం, జనసేన పార్టీ నిన్నగాక మొన్న పుట్టిన జనసేన పార్టీ కేవలం కాపులకు మాత్రమే ఫేవర్గా ఉందనేటువంటి ఒక ఎజెండాని ఎందుకు తీసుకొస్తున్నాడంటే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బీసీలను దూరంగా జరగనివ్వటం కోసం. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది 2019లో మీరు ఇంప్లిమెంట్ చేశారు, చక్కగా వర్కౌట్ అయింది. కానీ ఇప్పుడు jagan ప్రభుత్వం చూసిన తర్వాత ఉద్యోగస్తుల దగ్గర నుంచి ఎంప్లాయీస్, యువత, అలాగే మహిళలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఏంటంటే, వద్దురా బాబు, జలగకి మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చి రక్తాన్ని పీల్చుకునే పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వటం అంటే ఆంధ్రప్రదేశ్కు ఐడెంటిటీని కోల్పోవటం లాంటిది అనే స్థాయిలోకి ప్రజలు నిర్ణయించుకున్నారంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో అందరికీ కూడా అర్థమైంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి జనసేన పార్టీ ఆఫీస్లోనో లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనో మరి ఈ YNR గారికి ఈ బ్రోకర్ సాయికి ఏం పనో నాకు అర్థం కావట్లేదు. కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాడేం jaganకు జాకీలు వేస్తుంటే వీడు pawankalyanకి జాకీలు వేస్తూ ఆ పవన్ తెలుగుదేశం పార్టీని డౌన్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, 2019లో ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ jagan చూడాలనేటువంటి ఒక్క అవకాశం వచ్చారు. ఆ ఒక్క అవకాశం ఇవ్వటం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోల్పోయారో అందరికి అర్థమైంది. ఈరోజు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీకి కానీ అవకాశం ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఎందుకు లేరు సిద్ధంగా అని అంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దిక్కుమాలిన పరిపాలన చూసిన తర్వాత ఇంకెవ్వడు కూడా jaganకి ఇంకొక అవకాశం ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే కరోనాకైనా అవకాశం ఇస్తారేమో కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం అవకాశం ఇచ్చే పరిస్థితిలో లేరు. అయితే ఈ బ్రోకర్ గాళ్ళు వాళ్ళు బతకాలి, ఏదో ఒక న్యూస్ చేయాలి, ఏదో ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని వీళ్ళు అమలు చేయాలి, చేస్తేనే వీళ్ళకి డబ్బులు వస్తాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ కుల రాజకీయాల్ని గెలుగుతూనే కుల రాజకీయాల ద్వారా లబ్ధి పొందాలని చూస్తున్నాడు తప్పనిచ్చి 2019 2024 తను అభివృద్ధి చెప్పుకోవాలని ఆశించట్లా. ఏముంది చెప్పుకోవడానికి? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పుకుంటాడు, ఏం చెప్తాడు? ఊళ్ళల్లో కనిపించిన గుడికి బడికి రంగులేసిన అని చెప్తాడు. లేకపోతే 4 ప్రహరీ గోడలు పెట్టి ఒక బాత్రూమ్ గేటు కట్టేసి నాడు నేడు విద్యా వ్యవస్థను సమూల మార్పులు చేశాను అంటాడు. ఇంకేం చెప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? నాణ్యమైనటువంటి మందును తీసేసి నాసిరకం బ్రాండ్ తీసుకొచ్చి జనాల్ని పీల్చి పిప్పి చేశానని చెప్పుకుంటాడా? ఇసుక రేట్లను అక్రమంగా పెంచేసి బేల్దారు మేస్తుల్ని 13 అసంఘటిత రంగాలను రోడ్డును పడేస్తానని చెప్పుకుంటాడా? 33 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు, దానికి సంబంధించినటువంటి కార్మికులందరినీ రోడ్డును పడేస్తానని చెప్పుకుంటాడా? నాసిరకం మద్యం తెచ్చి పేదలను గుల్ల చేశానని చెప్పుకుంటాడా? ఏం చెప్పుకోగలుగుతాడు చెప్పు? జగన్మోహన్ రెడ్డి లైఫ్ ఏముంది చెప్పుకోవటానికి? వెనకంతా కూడా స్కీములు పెట్టి స్కాములు చేయటం, బటన్ నొక్కటం, బటన్ ఈ ఇంకో చేత్తో బొక్కటం, ఇదే కదా జగన్మోహన్ రెడ్డి లైఫ్. ఇలా ఈ బ్రోకర్ వాళ్ళందరినీ ఇంతమందిని పెట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడంటే చెప్పుకోవడం విషయం వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్గా పెంచుకోవాలి. అరే నీకు తెలుగుదేశం పార్టీకి ఎవరున్నారో నీకు తెలియకుండానే ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నారా పూరంబో కూడా? తెలుగుదేశం పార్టీకి బీసీలు అండగా ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండాలో నూలు పోగును కూడా టచ్ చేసే మగాడు మొనగాడు ఇంకా పుట్టలేదు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ జెండాకి బీసీలు అండగా ఉన్నారు. ఈరోజు 2019 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జెండా కోసం ప్రాణాలు అర్పించారు, జెండా కోసం పుతికెలు గోపించుకున్నారు, జెండా కోసం తమ ప్రాణాల్ని అర్పించి తెలుగుదేశం పార్టీ జెండాని నిలబెట్టారు. మాచర్ల లాంటి ప్రాంతంలో కూడా నియంత్రణ నిలవరించి తెలుగుదేశం పార్టీని జెండా ఎగరేశారు. తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని మీలాంటి బచ్చాగాళ్ళు, ఇలాంటి పేటీఎంకి అమ్ముడు పోయే లుచ్చాగాళ్ళు చెప్తే వినే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంకింగ్ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా రెడ్లు అని చెప్పుకోకుండా మొత్తం రెడ్లకు దోచిపెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఆలోచించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అధికారంకి ఇస్తే కేవలం మనల్ని సంక్షేమ పథకాలు మాత్రమే ఇస్తానంటూ దాని మాటున పథకాలు, పెద్ద పెద్ద పదవులన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చలామణి అవుతున్నాడు. ఇవాళ నేను మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఉంటే రైతు భరోసా వచ్చేది, జగన్మోహన్ రెడ్డి ఉంటే అది వచ్చేది వచ్చేది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి రాకముందు వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి దిగిపోయినాక కూడా పడతాయి రేపు ఎల్లుండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలేం బిచ్చగాళ్ళు కాదు, మీరు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల కోసం ఆశపడే వాళ్ళు కాదు. స్వయం శక్తితో రాష్ట్రంలో, ప్రపంచంలోనే, భారతదేశంలోనే ధాన్యాన్ని ఎక్స్పోర్ట్ చేసేటువంటి రాష్ట్రంగా మాది ఉంది. హరితాంధ్రప్రదేశ్గా మా రాష్ట్రం ఉంది. చెమటను చిందించి ఈరోజు దేశానికి అన్నం పెట్టే కెపాసిటీ ఉన్నటువంటి రాష్ట్రం. అలాంటిది నువ్వు వచ్చి సోమరులుగా మార్చడం కోసం నీకు అక్క 15,000 ఇస్తా, నీకు తమ్ముడు ఆటో నడుపుకో 10,000 ఇస్తా, నువ్వు మిషన్ గుట్టు 14,000 ఇస్తా, ఈ రకంగా చెప్పి అభివృద్ధి లేకుండా అప్పులు తెచ్చి ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసి నువ్వు నీ పథకాలను ఇంప్లిమెంట్ చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసావు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిపై నువ్వు ఏ రోజైనా ఒక్క రోజైనా అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రం రిలీజ్ చేసావా? ఎట్లా ఉంటారా నీ పక్కన? ఏ సామాజిక వర్గం ఉంటుందాయా? సొంత సామాజిక వర్గం వాళ్ళని చీకొట్టారు. అరే ఇంతెందుకురా బాయ్, వైసీపీకి తల్లి, చెల్లి, చిన్నాయన కూతురే చీ మా ఓడు పనికిరాడని చెప్పి నాకు కూడా మీలాంటి పోరంబోకులు ఇంకా భుజం మీద ఎత్తుకుంటున్నారంటే మిమ్మల్ని ఆలోచించుకోవాలి. అరే YNR, నువ్వు బ్రోకరిజమే బాగుంది నీకు జర్నలిజం కంటే కూడా. అరే నీకు చంద్రబాబు నాయుడు, pawankalyan కొట్టుకుంటూ చూడాలని కోరికగా ఉంది. ఎస్, 2029లో అదే జరిగిద్ది. తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనసేన రాష్ట్రంలో. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కేల్కతం దుకాణం బంద్ అయ్యే సమయం దగ్గరలోనే ఉంది. అప్పుడు పాపం ఇలాంటి పేటీఎం కుక్కలు, ఇలాంటి 1 రూపాయికి 5 రూపాయలకి పనిచేసే ఈ బచ్చాగాళ్ళంతా అప్పుడు ఎవడు కాలు నొక్కాలో ఎవడు సంకనాకాలో కూడా వీళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.